విజయవాడ నగరం వరదల నుంచి ఇంకా కోలుకోలేదు. వరదలు వచ్చి మూడు రోజులైనా ఇప్పటికీ కాలనీలు ముంపులోనే ఉన్నాయి. ఇప్పటికీ పలువురు ఇళ్లలోనే చిక్కుకొని సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. సింగ్ నగర్, ఆంధ్రప్రభ హౌసింగ్ బోర్డు కాలనీల్లో వరద నీరు తగ్గుముఖం పట్టకపోవడంతో సహాయక చర్యలైతే కష్టతరంగా మారాయి. అటు Parakasam Barrage దగ్గర సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అన్న వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. నరసింహారావు,
జోష్నా, ప్రస్తుతం Parakasam Barrage దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా విజయవాడను వరదలు ముంచెత్తాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా విజయవాడ పూర్తిగా జలమయమై గత నాలుగు రోజు ఈరోజు నాలుగో రోజుతో మనం చెప్పుకుంటే కూడా పూర్తిగా కూడా విజయవాడ వరదల్లోనే ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ప్రధానంగా మనం చెప్పుకుంటే కూడా ఈ నాలుగు రోజుల్లో కూడా వరద సహాయ సహకారం చూస్తే కూడా అంతంత మాత్రంగా ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. కాలనీలన్నీ కూడా వరదల్లో మునిగిపోతున్నాయి. అంతేకాకుండా ఒకవైపు సీఎం మాత్రం ప్రతి ఒక్కరికి ఎవరైతే ఉన్నారో చిట్ట చివర ఉన్న వ్యక్తికి కూడా ఆహారం అందజేయాలని చెప్పి సీఎం కాన్సెప్ట్తో ఉన్నారు. కానీ అధికారులు అలసత్వం వహిస్తున్నారు. అధికారులు ఫీల్డ్ లెవెల్లో ఉద్యోగం చేయట్లని చెప్పి సీఎం నిన్న ఆగ్రహ వ్యక్తం కూడా చూసి చేసిన విషయం కూడా మనం చూసాము. ప్రస్తుతం అయితే Parakasam Barrage చూడొచ్చు. Parakasam Barrage పదకొండు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్కులు ఇంతవరకు ఎప్పుడూ రాని విధంగా కూడా బ్యారేజీ చరిత్రలో ఇదే మొదటిసారి రావటము. ప్రస్తుతం అన్ని గేట్లు కూడా ఎత్తివేశారు. మరోవైపు డెబ్బై నాలుగు గేట్లు మొత్తం కూడా ఓపెన్ చేసిన విషయం కూడా మనం చూస్తున్నాము. నాలుగు బోట్లు వరదలకు పైనుంచి కొట్టుకుంటూ వచ్చాయి. మూడు గేట్లు ఏవైతే ఉన్నాయో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లు వచ్చి బ్యారేజీని ఢీకొట్టాయి. దీంతో అరవై తొమ్మిదవ ఏదైతే ఉందో గేటు దెబ్బతింది. దానికి ఇప్పటికే మరామతులు చేస్తున్నారు ఏపీ ఇరిగేషన్ సలహాదారులు నిపుణులుగా ఉన్నటువంటి కన్నా నాయుడు ఆధ్వర్యంలో. మరోవైపు ప్రస్తుతం Parakasam Barrage లెవెల్ చూసుకుంటే కూడా మనకి అంటే ఇప్పటికే మొదటి హెచ్చరికలు జారీ చేశారు, రెండో హెచ్చరికలు జారీ చేశారు. దాదాపు ముప్పై గంటల్లోనే ఏడు లక్షల నర క్యూసెక్ల వాటర్ అయితే తగ్గింది. ప్రస్తుతం అయితే Parakasam Barrage నాలుగు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల తొంభై నాలుగు క్యూసెక్కుల వాటర్ అయితే ప్రవాహం కొనసాగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు విజయవాడలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో కాలనీలన్నీ కూడా దాదాపు పదహారు డివిజన్లు పూర్తిగా కూడా నీళ్ళలో మునిగిపోయాయి. సింగనగర్ కానీ, భవానీపురం కానీ, అంతేకాకుండా ఆంధ్రప్రభ కాలనీ కానీ, వాంబే కాలనీ కానీ, న్యూ రాజేశ్వరి కాలనీ ఇవన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. మరోవైపు ఇప్పటికే ఫుడ్ వివిధ జిల్లాల నుంచి కూడా వరదల్లో చిక్కున్న వారికి ఫుడ్ సహాయం చేయాలని చెప్పేసి జిల్లాలో ఉన్నటువంటి ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఫుడ్ పంపిణీ చేస్తున్నారు. ఫుడ్ పంపిస్తున్నారు ఇక్కడికి విజయవాడకి. కానీ ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానీ, అంతేకాకుండా కూడా ముఖ్యంగా ఎక్కడైతే సింగ్ నగర్ ఉందో మొత్తం ప్రభుత్వం కూడా యంత్రాంగం కూడా సింగ్ నగర్ మీదే ఫోకస్ చేస్తుంది. దీంతో మిగతా ఏవైతే ఉన్నాయో జక్కంపూడి కానీ, కండ్రిక్ కానీ మిగతా కాలనీలకి ఫుడ్ పోవట్లేదు. దీంతో వాళ్ళంతా కూడా ఆర్తనాదాలు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పని కూడా చెప్తున్నారు. మరోవైపు మనం చూస్తే ఈ ఇప్పటికే ఈ వరదల వల్ల విజయవాడ మునిగిపోయిన విషయం చూస్తున్నాము. మరోవైపు దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల ఇల్లులు నీటిలోనే మునిగిపోయాయి. మరోవైపు ముఖ్యంగా మనం చూస్తే మనం చూస్తే కూడా ఏడు ఏడు లక్షల నలభై తొమ్మిది వేల మందికి ఇప్పటికే మేము సమాచారాలు అందించాము, వరదలు ఉన్నాయని చెప్పేసి కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఒక సమా సమాచారాన్ని కూడా అందించడం జరిగింది. నూట నలభై తొమ్మిది పశువులు దెబ్బతిన్నాయి. మరోవైపు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోళ్లు మరణించాయి. పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది పశువులకు వ్యాక్సిన్ అందించాము. పన్నెండు విద్యుత్ సబ్ స్టేషన్లు దెబ్బతిన్నాయని చెప్పేసి అధిక వర్షం కారణంగా దాదాపు రెండు వేల ఎనిమిది వందల యాభై ఒకటి కిలో పొడవున రోడ్లు దెబ్బతిన్నాయని చెప్పేసి ఆర్అండ్బి రోడ్లు. మరోవైపు లక్ష ఎనభై వేల రెండు వందల నలభై మూడు హెక్టార్లలో వరి పంటలు దెబ్బతిన్నాయని, పదిహేడు వేల ఆరు వందల నలభై ఐదు హార్టికల్చర్ పంటలు దెబ్బతిన్నాయని చెప్పేసి రెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల మేరకు కూడా రహదారులన్నీ కూడా పంచాయతీ రహదారులు దెబ్బతిన్నాయని చెప్పేసి, మరోవైపు డెబ్బై ఎనిమిది మైనర్ ఇరిగేషన్ చెరువు గండ్లు పడ్డాయి. బాధితులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆరు హెలికాప్టర్లు తీసుకొచ్చాము. నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై కిలోల రైస్ కూడా ఆహారంలో కూడా పంపిణీ చేశామని చెప్పేసి కూడా చెప్తున్నారు. క్లిష్ట పరిస్థితుల్లో ఇరవై ఒక్క మందిని హెలికాప్టర్ల ద్వారా వాళ్ళని కాపాడామని చెప్పేసి కూడా చెప్తుంది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం వరదలు ముంచెత్తుతున్నాయి ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా. ఇప్పటికే వర వరద ప్రవాహం అయితే తగ్గుముఖం పట్టింది. కానీ ఎక్కడైతే ఉందో ఈ ఈ కొన్ని చోట్ల ముఖ్యంగా కూడా వరదల వల్ల కొంతమంది హెల్త్ హెల్త్ పరంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. హెల్త్ పరంగా వాళ్ళకి సరిగ్గా సహాయం అందట్లేదని చెప్పి చెప్తున్నారు. కానీ సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఆర్తనాదాలు చేస్తున్నారు. దాదాపు నూట యాభై నాలుగు మంది గర్భిణీ స్త్రీలను కూడా మనం పంపించామని చెబుతున్నారు. మరోవైపు ముఖ్యంగా మనం చూస్తే కూడా పారిశుద్ధ కార్మికులు కూడా రంగంలో దించారు. వివిధ జిల్లాల నుంచి కూడా వాళ్ళందరూ కూడా రంగంలో దించడం జరిగింది. ఇక క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ఇప్పటికే విజయవాడని ముంచెత్తుంది వరదలు మాత్రం. కానీ వరద ప్రవాహం తగ్గుతున్న క్రమంలోనే మళ్ళీ అర్ధరాత్రి నుంచి కూడా నిన్న అర్ధరాత్రి నుంచి కూడా వర్షం పడుతుంది. ఈ వర్షంతో కూడా కొంత రిస్క్ టీమ్స్ కానీ సహాయక చర్యలు కానీ ఆటంకం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు ముఖ్యంగా మనం చూసుకుంటే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా నూట యాభై నాలుగు మంది గర్భిణీ స్త్రీలని మేము సురక్షిత ప్రాంతాలు తరలించామని చెబుతున్నారు. మరోవైపు పునరావాస కేంద్రాలకి కోసం పద్నాలుగు వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని చెప్పేసి సంచార వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామని చెబుతున్నారు.
ఓకే, రైట్ రైట్ అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర
అంతేకాకుండా కూడా పదిహేడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రోగులకు సేవలు అందించామని చెబుతున్నారు.
రైట్
నూట ఎనిమిది అంబులెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇరవై ఐదు అందుబాటులో ఉంచామని చెబుతున్నారు.
రైట్ రైట్ నరసింహ, అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో వంద పడకలు కూడా రెడీగా ఉంచామని చెప్పేసి కూడా వైద్య ఆరోగ్య శాఖ చెబుతుంది.
వరద కాస్త
డెబ్బై ఐదు వేల అత్యవసర మందులు కిట్లు కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే డ్రోన్లు కూడా రంగంలో దిగాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఎస్డీడీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇవన్నీ.
రైట్ రైట్ నరసింహారావు, అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద కాస్త తగ్గుముఖం పట్టింది. కానీ నైట్ నుండి కురుస్తున్నటువంటి వర్షం మరింత భయపెడుతోంది అని చెప్పేసి మనకు వివరాలు అందించారు నరసింహారావు.